Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లో టీడీపీ అధ్యక్షురాలు గుడిసె ఆది కృష్ణమ్మ ఆదేశాల మేరకు టీడీపీ నాయకులు ఎక్స్ కౌన్సిలర్ మారుతి, మల్లికార్జునపై మండిపడ్డారు. కూటమి ఎమ్మెల్యే పార్థసారథి, ఇన్ఛార్జి మీనాక్షి నాయుడు అడిగిన అభివృద్ధి ప్రయత్నాలను వైసీపీ కౌన్సిలర్లు తమ స్వలాభాల కోసం అడ్డుకుంటున్నారని విమర్శించారు. మున్సిపల్ బడ్జెట్ సమావేశాల్లో హాజరు కాని వైసీపీ సభ్యులను ప్రజలు గమనిస్తున్నారని, రాబోయే స్థానిక ఎన్నికల్లో సరిగా గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
తెలుసు, తొంభై రోజుల లోపలే మీరు చేసిన అరాచకాలు కానీ మీరు చేసిన ప్రవర్తనను బట్టి అందరు మీ బుద్ధి చెప్పి ఇంట్లోనే కూర్చోపెడతారని మేము మీకు ముందనే హెచ్చరిస్తున్నాము. ఇట్లు నా పేరు మారుతి, ఇందన టీడీపీ ఎక్స్ కౌన్సిలర్ని.
అందరికీ ముందుగా ఆదోని ప్రజలకి భోగి, కనుమ, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఆదోని అభివృద్ధిలో భాగంగా కూటమి విధానం ముందుకు తీసుకెళ్తే గతంలోనే మీకు పదకొండు సీట్లకి రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని కుదించడం జరిగింది. ఇక్కడ కూడా మీకు ఆదోని ప్రజలు ఉవ్వెత్తున మీకు కట్టుబడి మీకు సీట్లు కట్టుబెడితే ఈరోజు రేపు రాబోయే ఎలక్షన్లో మీకు జీరో అవుతాయని చెప్పి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడతారని చెప్పి ఆదోని అభివృద్ధికి కట్టుబడి మీరు పని చేయకపోతే ఇది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు మల్లికార్జున, టీఎన్టీయూసీ.